ఎందుకు గిరిజనుల గొంతు కోసే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. పవన్ కళ్యాణ్ గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. గిరిజనుల అభ్యున్నతే నా లక్ష్యం, గిరిజనుల కోసమే నేను పనిచేస్తున్నాను అంటున్నారు. అయితే నెల్లూరు నగరంలో ఎందుకు గిరిజనుల గొంతు కోస్తున్నారు అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వాన్ని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, గిరిజనుల కోసం మీరు ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కాబట్టే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, గిరిజనుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే నెల్లూరు నగర మేయర్ స్థానానికి ఎన్నిక నిర్వహించండి.